హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే, చూసారా టమాటాలు ఎంత బాగా వస్తున్నాయి, గుత్తు గుత్తులు నాటు టమాటా అండి. నారు పోసి ఆ ఎదిగిన తర్వాత ఇలా గ్రో బ్యాగ్లో వేసాను. అన్ని మొక్కలు బాగా కాసినాయండి. చూడండి, గుత్తులే గుత్తులు, ఇదిగోండి చాలా బాగా కాసినాయండి. వీటికి ఇప్పుడు పూత రాలకుండా ఇంకా క్రాప్ ఎక్కువ రావడానికి నేను ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నానండి. ఇవాళ చాలా మొక్కలు క్రాప్తో ఉన్నాయండి. చూడండి, మొత్తం మొక్కలన్నీ పూత మీద అలాగే క్రాప్ ఉన్నాయండి. ఇదిగోండి నాటు టమాటా అన్నమాట. ఎప్పుడు సారీ ఇదేండి సెరీ టమాటా ఉండేది మన మిద్దె తోటలో. నేను విత్తనాలు కొని గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినాయండి రైతులకి, ఆ విత్తనాలు వేసాను. నాటు టమాటా ఇప్పటికి వచ్చింది మన మిద్దె తోటలోకి. ఎప్పుడు హైబ్రిడ్ సెరీ టమాటా ఉండేది, ఇప్పుడు నాటు టమాటా. మొక్కలన్నిటికీ కాయలే ఉన్నాయండి. ఇవ్వండి బాగా కాస్తున్నాయి గుత్తు గుత్తులు. ఇవ్వండి కింద వరకు కాస్తున్నాయి. వీటికి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తానండి. కాయ సైజు పెరుగుతుంది, అలాగే మనకి పూత చాలా పూత ఉంది కదా మొక్కలన్నిటికీ, ఈ పూత రాలదన్నమాట. ఇంకా క్రాప్ ఎక్కువ వస్తుంది. చూసారా, బరువుకి వంగిపోయి పడిపోతున్నాయి. ఎన్ని కాయలు చూడండి, గుత్తులే గుత్తులు, చాలా బాగా కాస్తున్నాయండి. ఈ విత్తనం మాత్రం నేను ఉంచుకోవాలి వచ్చే సంవత్సరానికి. మళ్ళీ చాలా టమాటా విత్తనాలు ఉంచుతాను. చాలా మొక్కలు వేసానండి. ఇప్పుడు నారు చాలా పోసాను కదా, చాలా విత్తనాలు వేసాను. ఇప్పుడు మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తానండి. ఏంటనుకున్నారు, పడిపోయింది, పెద్ద గ్రో బ్యాగ్లో వేసాను. ఇది బంగాళదుంప మొక్కలు చూడండి, ఒక మూడు దుంపలు వేసాను. ఎంత బాగా ఎదిగినాయో చూసారా, బరువుకి పడిపోతున్నాయి. కర్ర దాపెట్టాలి. ఇదిగోండి ఈ డ్రమ్ముకి చేరేసాను. ఇదిగోండి ఈ గ్రో బ్యాగ్లో వేసాను మూడు దుంపలు. ఎంత పెద్ద మొక్కలు అయిపోయినాయో, ఇంకా దుంపలు రెడీ అవుతాయండి. ఇది బంగాళదుంప పొటాటో చూసారా ఎంత బాగా తయారైనాయో. ఇవన్నీ టమాటా. ఇప్పుడు వీటికి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇద్దామండి. అదేమిటంటే ఇది వారం రోజులు ఊరబెట్టిన మజ్జిగ అండి. ఇదిగోండి పుల్లటి మజ్జిగ అన్నమాట. వారం రోజులు ఊరబెట్టాను. మజ్జిగ చేసి దీంట్లో ఏం కలిపానంటే ఇంగువ, పసుపు. మనకి గ్రో బ్యాగ్లో మట్టిలో కూడా నిమ్టోన్స్ రాకుండా అలాగే పూత రాలిపోకుండా అన్నిటికీ పనిచేస్తుందండి ఇంగువ పసుపు పుల్లటి మజ్జిగలో కలిపిపోయడం వల్ల.
ఇది ఐదు లీటర్ల వాటర్ అండి. ఇది చూడండి, ఐదు లీటర్ వాటర్. దీంట్లో ఒక లీటరు కలుపుతానండి. ఇలాగ ఒక లీటరు, ఇదిగోండి, ఒక లీటర్ కలిపి మొక్కలు అన్నిటికీ పోస్తాను. టమాటా మొక్కలన్నిటికీ మనకి పూత రాలకుండా క్రాప్. వంకాయ మొక్కలు కూడా పోసుకోవచ్చండి. వంకాయ మొక్కలు కూడా పూత రాలదు. అలాగే కాడం తొలిసే పురుగు కూడా పోతుంది అన్నమాట. వంకాయలు చిగుర్లు వాడిపోతాయి కదా, అది వాడిపోకుండా ఉంటాయి అన్నమాట. అంటే నాకు పెద్ద మొక్కలు ఒకటే ఉంది, మొత్తం పీకేసి వంకాయ నార వేసాను కదా, చిన్న మొక్కలు ఉన్నాయి. అందువల్ల నేను ఒక్క మొక్క ఉంది కదా దానికి పోస్తాను. పోసిన తర్వాత మనం టమాటా మొక్కలు పోద్దాం. ఇదిగోండి, ఇది విత్తనాలు కాయ ఉందని ఈ మొక్క మాత్రం ఉంచాను. ఉంచి ఎరువు కిచెన్ వేస్ట్ వేసానండి. ఇదిగోండి పూత పూత వస్తుంది ఇప్పుడు మళ్ళీ. ఇదిగోండి మొగ్గ పూత ఉంది. ఈ మొక్కన్న కాయ పిచ్చుకుందామని ఒక మొక్క ఆ నారు ఎదిగి మన క్రాప్ వచ్చే లోపల ఈ మొక్క మనకి బాగా పోషకాలు ఇస్తే ఎక్కువ క్రాప్ వస్తుంది. ఒక్క మొక్క చాలండి, బాగా కాస్తే కర్రీకి సరిపోతాయి. చాలా పోతుంది. మొన్న ఎరువేసి కిచెన్ వేస్ట్ కప్పేసాను చుట్టూరు, దానివల్ల పూత వచ్చేసింది జమ్మని. చూసారా పూత? ఇవి నారు, కొత్తగా వేసిన నారు అనమాట. ఇవన్నీ ఎదిగేటప్పటికి ఈ ఒక్క మొక్క వల్ల మనం కాయలు కాయపిచ్చుకోవాలి. ఇట్లు పోయట్లేదు, కొంచెం ఎదిగాక పోస్తానండి. పూత టైంలో పోసుకోవాలి. వంకాయ మొక్కలు ఇప్పుడే వస్తున్నాయి మనకి. నారు వేసాం కదా, నారేసి ఈ పెయింటింగ్ డబ్బాలో వేసాను రెండేసి మొక్కలు ఒక్కో దాంట్లో. ఇప్పుడు టమాటా మొక్కలు పోద్దాం. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. పుల్లటి మజ్జిగలో ఇంగువ పసుపు వేసి పోతే మనం చాలా పూత రాళ్ళ అస్సలు రాలదు, పూసిన పూత అంతా నిలబడుతుంది అన్నమాట. ఇలాగా ఎక్కువ పోయకూడదు, కిందకి వేస్ట్గా వెళ్ళిపోతాయి. ఒక మగ్గు ఒక డబ్బా రెండిట్లు పోతున్నా చూడండి. అలాగా ఎన్ని కాయలు చాలా బాగా కాస్తున్నాయండి. మొత్తం గ్రో బ్యాగుల్లో ఇలాగా ఇరవై లీటర్లు ఇదండి వాటర్ టిన్ను అన్నిట్లో వేసాను అన్నమాట. ఇక్కడ వెనకాల ఉంది గ్రో బ్యాగు, దానికి పోస్తాను. ఇక్కడ కూడా కాయలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి చాలా కాయలు. ఇదిగోండి.
ఇవన్నీ టమాటా తోట మనకి ఎక్కువ మొక్కలే వేసుకోవాలండి మనం. టమాటా మొక్కలు కానీ వంకాయ మొక్కలు కానీ ఒకటి రెండు వేసుకుంటే మనకి చాలా అండి. ఇలాగా చిన్న గ్రో బ్యాగ్లో కూడా వేసాను, అయినా క్రాప్ వచ్చింది చూడండి. చిన్న గ్రో బ్యాగు, నల్ల గ్రో బ్యాగు. మనం సైజు కుండీ కాదండి, దాని బలంగా మట్టి కలుపుకోవాలి, అప్పుడే మన క్రాప్ బాగా వస్తుంది. చూడండి కాయలు ఎంత బాగున్నాయో, నాటు టమాటా అన్నమాట. చూడండి వెనకాల ఉంది మొక్క, దీని నిండా కాయలే చూసారా ఎంత బాగా వచ్చినాయో, గుత్తు గుత్తులండి. మనం ఇలా క్రాపు పూత కాత ఉన్నప్పుడు ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇవ్వాలండి. ఇలాంటి పిచ్చి మొక్కలు తోటకూర మొక్కలు ఉంటే పీకేయాలి. ఇది నెమల తోటకూర, అందుకని పీకేసాను. చూసారా ప్రతి మొక్కకి కా కాయలతో ఉంది. లోనకున్నాయి చాలా కాయలు, అయిగొండి గుత్తులు చూసారా ఎంత బాగా కాసినాయో. ఇదిగోండి అన్ని కాయలే మనకు ఒకేసారి వస్తాయండి హార్వెస్ట్కి. ఇదిగోండి ఆ బరువుకి పడిపోయింది కూడా కొమ్మ చూసారా. ఇలాగ అప్పుడప్పుడు పుల్లటి మజ్జికి పోస్తూ ఉండాలండి, అప్పుడే మనకి క్రాప్ నిలబడుతుంది, కాయ సైజు కూడా పెరుగుతుందండి. మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇది మాత్రం. చూసారా ఇదిగోండి ప్రతి మొక్కకి క్రాపే. ఇదిగోండి చూసారా, ఇదిగోండి గుత్తు గుత్తులు కాస్తున్నాయి. ఇవన్నీ మనకు ఒకేసారి హార్వెస్ట్కి వస్తాయండి. చూసారా ఇవన్నీ టమాటా మొక్కలు. తోట ఇంకా ఇటువైపు ఉన్నాయండి. మళ్ళీ ఇంకా ఉన్న లిక్విడ్ ఫర్టిలైజరు మళ్ళీ కలిపి వీటికి పోస్తాను. వీడియోలు ఎంత అవుతుంది కదా, ఉన్న మజ్జికి ఇంకొక బకెట్ అవుతాయండి. బకెట్ పడతాయి. టమాటా మొక్కలు మాత్రం రెండు బకెట్లు పట్టినాయి పుల్లటి మజ్జిగ కలిపింది. చూసారా ఇవన్నీ టమాటాలు. ఇంకా తర్వాత ఊరబెట్టాక పచ్చిమిర్చి మొక్కలు పోయాలండి. చూసారా బరువుకి ఎలా వంగిపోయిందో మొక్క.
టమాటాలు బరువుకి ఇవ్వండి, ఇవ్వండి కాయలు చాలా బాగా కాస్తుందండి. చూసారా, మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాను కదండి ఈరోజు. ఇలా ఇచ్చామంటే మనం పూత కాతున్నప్పుడు, ఇలాంటి పూత ఉన్నప్పుడు ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తే క్రాప్ బాగా వస్తుందండి, పూత రాలకుండా. చూసారు కదండి ఈరోజు మన టమాటా మొక్కలకి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చాము. ఇలాగా అప్పుడప్పుడు అన్ని పోషకాలు ఉండే లిక్విడ్ ఫెర్టిలైజర్లు ఇస్తూ ఉంటే మన క్రాప్ ఎక్కువ తీసుకోవచ్చండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you. ఇదిగోండి చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదిగోండి బరువుకి వంగిపోతున్నాయండి మొక్కలు, అంత బాగా కాస్తున్నాయి. ఇది కట్టాలండి, కొమ్మలు ఇరిగిపోతాయి, తాళ్ళు కట్టాలి. ఇదిగోండి చూసారా, గుత్తులే గుత్తులు, అంత బాగా కాస్తున్నాయి. చూసారు కదండి ఈ వీడియో, ఇంతేనండి.